Why? Today what is special? Wow, Teachers Day, ఉపాధ్యాయ దినోత్సవం. ఓకేనా? మరి సంవత్సరం అంతా మన కోసం కష్టపడి ఆ గదిలో మనకి విజ్ఞానాన్ని అందిస్తూ, మన కోసం రేయింబవళ్ళు ఎనలేని కృషి చేస్తూ మనల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయులకు స్పెషల్గా మనం thanks చెప్పుకోవాల్సిన శుభ సందర్భం వచ్చిన రోజే ఈ ఉపాధ్యాయ దినోత్సవం. అవునా? మరి మీ టీచర్లు అందరూ మీరు చక్కగా గౌరవించుకుంటున్నారా? రెడీగా ఉన్నారా? వెరీ గుడ్ నా. మరి మేము కూడా రెడీగా ఉన్నాము. ఎప్పుడెప్పుడు మా పిల్లలు మాకు సన్మానం చేస్తారా అని చెప్పేసి. సరే, ఈ సన్మానం ఎందుకు చేయించుకోవాలి అంటే, మరి ఈ ప్రపంచంలో చెప్పుకోదగ్గ ఉద్యోగాలలో జాబులన్నీ విషయంలో వస్తే ఏది గ్రేట్ అయ్యా అనుకుంటే ఒక ఉపాధ్యాయ వృత్తే గొప్పదని నేను గుండె మంచి వేసుకొని చెప్తాను. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః అంటే ఇక్కడ గురువు లేకపోతే అసలు ఏదీ జరగదు. ఒక గురువు గారు ఒక డాక్టర్ని తయారు చేస్తాడు, ఒక లాయర్ని తయారు చేస్తాడు, ఒక ఇంజనీర్ని తయారు చేస్తాడు, ఒక సోల్జర్ని తయారు చేస్తాడు. అవునా కదా? అంటే ఇక్కడ మీ క్లాసులో ఒక నలభై మంది యాభై మంది ఉన్నారంటే ఈ యాభై మందిలో ఒక పది మంది అల్లరి చిల్లరగా తిరిగినప్పటికీ గురువు గారు ఇంట్లో మీ తల్లిదండ్రులు కోపడ్డట్టు కోపడ్డు. ఎందుకంటే ఇంట్లో మీరుండేది ఇద్దరు పిల్లలే, అయినా కానీ మీరు ఏదైనా తప్పు చేస్తే మీ అమ్మ సితకబోతుంది, మీ నాన్న బండబూతులు తిడతాడు. అవునా కదా? ఎందుకని మీలో మార్పు తీసుకురావాలని. అలాగే ఇక్కడ గురువు గారు నలభై మంది స్టూడెంట్స్ ఉన్నా కానీ వాళ్ళు చేసే తప్పులన్నింటినీ కూడా ఒప్పులుగా భావిస్తూ ఈ నలభై మందిలో ఏ ఒక్కడైనా దేశానికి పనికి వచ్చేవాడు తయారు కాకపోతాడా? ఏ ఒక్క విద్యార్థి గొప్పగా తయారైనా ఆ రోజే నేను విజయాన్ని సాధించినట్టు అని చెప్పేసి ఆయన అరవై సంవత్సరాల సర్వీసును ఒక్క స్టూడెంట్ కోసం ఎదురు చూస్తూ చెప్పుకుంటూనే ఉంటాడు, నిత్యం పరిశోధన చేస్తూనే ఉంటుంటాడు. అవునా కదా? రేపు మీలో ఒక లాయర్ అయ్యి ఒక ఇంజనీర్ అయ్యి వచ్చేసి, మాస్టారు నన్ను గుర్తుపెట్టారా, నేను మీ దగ్గర చదువుకున్న మీ స్టూడెంట్ని, నేనండి శ్రీనివాసరావుని అని చెప్తే అప్పుడు ఈ గురువు గారు నిజంగా కోటి రూపాయలు సంపాదించినంత ఆనందపడతాడనమాట. అది గురువు గొప్పతనం. మీరు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, కానీ గురువు గారు మాత్రం ఇక్కడే ఉండి మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక పెద్ద ఉన్నత స్థితిలో ఉండి ఏ ఒక్క శిష్యుడు నా దగ్గరికి రాలేకపోతాడా, నన్ను పలకరించలేకపోతాడా, అదే ఆయనకు ఆనందం. వాళ్ళ పిల్లలు ఇంజనీర్లు డాక్టర్లు అయినప్పుడు ఆనందపడ్డు, ఆయన నాలుగు అంతస్తులు డాబాలు కట్టుకున్నప్పుడు ఆనందపడ్డు. నిజంగా ఆయన తీర్చిదిద్దిన స్టూడెంట్స్ గొప్ప ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే నిజమైన ఆనందాన్ని పొందుతాడు. అతనే గురువు అంటే. దానికి ఉదాహరణ మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన విద్యావేత్త, గొప్ప విద్యా సంస్కారవంతుడు. ఎంత గొప్ప ఆ ఉపాధ్యాయుడు అయ్యా అంటే, ఆయన ఒకసారి రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి బయలుదేరి వెళ్తుంటే స్టూడెంట్స్ అందరూ కూడా ఆ రోజుల్లో ఒక జట్కా బండి మీద కూర్చోబెట్టుకొని, గురువు గారు మిమ్మల్ని మేము సాగనంపుతాము, ఆ రైలు బండి దాకా మేము వస్తామని చెప్పేసి గురువు గారిని బండిలో కూర్చోబెట్టుకొని వాళ్ళు రథాన్ని లాగుతున్నట్టుగా లాక్కుంటూ అక్కడ దాకా తీసుకెళ్లారంటే వాళ్ళ భక్తి ఎంత గొప్పది, ఆ గురువు గారు ఎంత గొప్పవాడు ఆలోచించండి. అవునా కాదా? ఇక్కడ మన క్లాస్ రూమ్లోకి వచ్చినారంటే ఆరు సబ్జెక్టులు బోధించడానికి మీ ఉపాధ్యాయులు వస్తారు. ఒక సైన్స్, సోషల్, తెలుగు, తెలుగు ఉపాధ్యాయుడు వస్తాడు, నవరసాలు పండిస్తాడు. ఒక పాఠం చెప్పేటప్పుడు మీకు ఆ తెలుగు టీచర్ ఎలా కనిపిస్తారో తెలుసా? ఒక శివాజీ పాఠం చెప్పాలంటే ఛత్రపతి శివాజీ లాగా నడుచుకుంటూ వస్తుంటాడు. ఏం సోమదేవ్, ఆ రాజ్యాన్ని ఆక్రమించమని చెప్పాను కానీ స్త్రీని అపహరించబడలేదే, ఏమి ఈ కండకావరము, ఆ స్త్రీని ఎందుకు అపహరించి తీసుకొచ్చావు? జీవిస్తాడు అందులో. సోమదేవుడు, ప్రభు నన్ను క్షమించండి, మీరు బంధించి తీసుకురమ్మన్నారని చెప్పేసి ధన కనక వస్తు వాహనాలతో పాటు ఆ స్త్రీని కూడా తెచ్చానే తప్ప నా మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేదు. ఆహా, తప్పు మన్నించు. స్త్రీ అంటే ఏమనుకున్నావురా? మన తల్లి స్త్రీ, మన చెల్లి స్త్రీ, ఈ సృష్టికి నాంది స్త్రీ అని ఆ ఉపాధ్యాయుడు అలా చెప్పుకుంటూ పోతుంటే మన ఒళ్ళు ఇలా గగరపొడి చేసేసి అలా వినుకుంటూ వెళ్ళిపోతుంటాం.
ఇది ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, మీ పిల్లలు పుట్టిన తర్వాత కూడా అరే ఒకప్పుడు మా తెలుగు మాస్టర్ ఉన్నాడు, ఆయన పాఠం చెప్తుంటే ఉంటదిరా అని వాళ్ళ పిల్లలకి కథలుగా చెప్పుకుంటాడు. ఉపాధ్యాయుడు అంటే అలా ఉంటాడు. నవరసాలు ఒలికిస్తాడు, ప్రతి పాఠాన్ని మీకు సినిమా చూపించినట్టు చూపిస్తాడు. అది గొప్ప ఉపాధ్యాయుడు. ఆయన అంత తపనపడి కూడా ఇళ్లలో ఒక్కరికన్నా నేను చెప్పిన పాఠం ఎక్కిందా లేదా అని చెప్పేసి ఆయన చూస్తూనే ఉంటాడు అనమాట. ఎప్పుడన్నా పొరపాటున మీరు తప్పులు చేస్తే ఒక దెబ్బ కొట్టాడంటే మీరు అక్కడ చెయ్యిలా దులుపుకొని బాధపడతారు, కానీ కానీ మీకు తెలియదు ఆయన మనసు పక్కకెళ్ళే బాధపడతాడు. మీ తప్పు తెలుసుకున్న మీ తండ్రి ఎలా కుమిలిపోతుంటాడో అలాగే ఒక ఉపాధ్యాయుడు కూడా పక్కకెళ్ళి బాధపడుతుంటాడు. అయ్యో నేను ఆ స్టూడెంట్ అనవసరం కొట్టానే, కొట్టకుండా ఉంటే బాగుండేదే అని చెప్పేసి మదన పడతాడు, తపన చెందుతాడు. సరేలే కొడితేనే వాడికి మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి మళ్ళీ ఒక అరగంట తర్వాత వెళ్ళి ఆప్యాయతగా, ఏరా నాన్న నేను చెప్పిన పాఠం చ- చదివావా? వచ్చింది మాస్టారు, ఇదే ముందు చదువుకుంటే దెబ్బలు తప్పించుకునేవాడే కదా అని ఆప్యాయంగా తప్పించుకుంటాడు, ఆప్యాయంగా కౌగిలించుకుంటాడు. ఇది గురువు అంటే. అందుకే అంటారన్నమాట, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే ఇక్కడ మనకు జన్మనిచ్చింది అమ్మ అయితే, మనల్ని పెంచేది నాన్నైతే, మనకు లోక జ్ఞానాన్ని ప్రసాదించేది మాత్రం మన గురువు. మన ఉన్నత స్థితికి వెళ్ళేది వెళ్ళడానికి కారణం మన గురువు అన్నమాట. ఓకే నాన్న, ఇంకా వెనక టెంట్లు వేస్తున్నారు, మన ఆ ఉపాధ్యాయులు కూడా ఇంకా సన్మాన కార్యక్రమానికి రెడీ అవుతున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలనుకుంటే ఒక రోజు కూడా చాలదు. అలాగే మనకి అతిథిగా వచ్చినటువంటి మన ఈ స్కూల్ ఫౌండర్ అయినటువంటి రమేష్ బాబు గారిని కూడా ఒక రెండు ముక్కలు ఈ గురు ఉపాధ్యాయ దినోత్సవం గురించి మాట్లాడవలసిందిగా మనవి. Thank you sir, thank you.